Hello guys, welcome back to Riyanshika kitchen world. ఈరోజు టాపిక్ వెయిట్ లాస్ జర్నీలో ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల బరువు తగ్గుతామో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్తో స్టార్ట్ చేయాలి. హాట్ వాటర్ తాగడం వల్ల వెయిట్ లాస్ అవ్వడమే కాకుండా బాడీలో blood circulation, body detoxification and stress relief అవుతుంది. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ రాగి జావా. రాగుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. డైలీ డైట్లో రాగులు తీసుకోవడం వల్ల బాడీకి సరిపోయే న్యూట్రియంట్స్ అందుతాయి. అనీమిక్ కండిషన్స్ ఉన్న వాళ్ళకు కూడా రాగులు చాలా బాగా యూజ్ అవుతాయి. ఒకసారి రాగి జావాని ఇలా ట్రై చేయండి. మునగాకుతో మరిగించిన వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని రాగి ఫ్లోర్ని వేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వర్షాకాలంలో ఇలాంటి డ్రింక్స్ తాగడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. తొందరగా కోల్డ్, ఫీవర్ లాంటివి అటాక్ అవ్వకుండా జాగ్రత్త పడవచ్చు. పిల్లలకు కూడా ఇలాంటి డ్రింక్స్ ఇవ్వడం వల్ల మంచిగా ఇమ్యూనిటీ పెరుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలామంది వెయిట్ లాస్ అనగానే తినకుండా ఉంటారు. దానివల్ల బాడీకి సరిపడా న్యూట్రియంట్స్ అందక అదర్ హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. అలాంటివి అవాయిడ్ చేసి బాడీకి సరిపడా న్యూట్రియంట్స్ మన డైట్లో ఉండేలాగా చూసుకోవాలి. బ్రేక్ఫాస్ట్లోకి క్యాలరీస్ తక్కువ ఉండి న్యూట్రియంట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకోవడం వల్ల డే మొత్తం ఎనర్జెటిక్గా పనిచేసుకోగలుగుతాం. ఇక్కడ నేను అవకాడో కట్ చేస్తున్నా. అవకాడోలో చాలా న్యూట్రియంట్స్ ఉన్నాయి. ఇమ్యూనిటీని పెంచుతుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవకాడో తీసుకోవడం చాలా మంచిది. ఇవే కాకుండా చిన్నగా కట్ చేసిన దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు. ఇవే కాకుండా healthy person two to three litres water ఖచ్చితంగా తాగాలి. ఇవి చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది మన వెయిట్ లాస్లో. Junk food and oil food మొత్తం అవాయిడ్ చేయాలి. స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి. Minimum six to eight hours sleep ఉండాలి. ఇవి కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది వెయిట్ లాస్లో. ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చాలా మంచిది. ఓవర్ నైట్ నానబెట్టి ఉంచిన flax seeds, pumpkin seeds, almonds and వాల్నట్స్ని అందులో వేసుకోవాలి. వీటి వల్ల మనకి సరిపడా న్యూట్రియంట్స్ బాడీకి అందుతాయి. బ్యాలెన్స్డ్ న్యూట్రియంట్స్ తీసుకోవడం వల్ల హెల్తీగా వెయిట్ లాస్ అవ్వచ్చు అండ్ ఈజీగా కూడా. బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసి రాగి జావా క్వాంటిటీని పెంచుకోవచ్చు. రోజుకి థర్టీ మినిట్స్ వాకింగ్ ఖచ్చితంగా చేయాలి. అలాగని స్లోగా నడవడం కాకుండా ఒక టూ మినిట్స్ ఫాస్ట్గా నడిచి వన్ మినిట్ స్లోగా నడిచి ర్యాండమ్గా కంటిన్యూ చేయాలి. దానివల్ల ఎక్కువగా క్యాలరీస్ బర్న్ అయ్యి ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. మధ్యాహ్నం బ్రౌన్ రైస్. బ్రౌన్ రైస్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది, తక్కువగా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్లో చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. If in case brown rice కాకుండా వైట్ రైస్ తీసుకున్నా కొంచెం క్వాంటిటీ తగ్గించి కర్రీ క్వాంటిటీ పెంచుకోవాలి. కర్రీస్లో కూడా protein and fibre rich foods తీసుకోవాలి. వీలైనంత వరకు కూరగాయలు, ఆకుకూరలు తీసుకోవడం వల్ల ఈజీగా వెయిట్ లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బేకరీ ఫుడ్ ఐటమ్స్, బిస్కెట్స్ ఇవి చాలా అవాయిడ్ చేయండి. షుగరు, కొవ్వు పదార్థాలను కూడా అవాయిడ్ చేయాలి. నైట్ సెవెన్ ఓ క్లాక్ లోపు డిన్నర్ని కూడా కంప్లీట్ చేయాలి. అందులోకి చపాతీ, పప్పు, కర్రీ విత్ ఎగ్స్. తర్వాత థర్టీ మినిట్స్ వాక్ చేయాలి. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.